ఏపీలో తెలంగాణలో కురుస్తున్న భారీ వరద బాధితులకి సంబంధించిన విషయం అల్లు అర్జున్ని ఎంతగానో కలచివేసిందట. ప్రస్తుతం వరద బాధితులకి Jr.ఎన్టీఆర్ 50 లక్షల విరాళం ఇచ్చినటువంటి విషయాలు చూసి అల్లు అర్జున్ అయితే చేతులెత్తి దండం పెట్టినట్టుగా సమాచారం. సో తెలంగాణలోనూ అలాగే ఇక ఏపీలోనూ కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అలాగే చెరువులు, అలాగే నదులు పొంగి పొర్లుతూ ఉంటే డ్యాముల్లోని సైతం నీళ్లు గేట్లు ఎత్తివేయడంతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయాయి. దాదాపు ఒక ఫ్లోర్ వరకు ఎక్కడా కూడా ఇల్లు కనిపించే దాఖలాలైతే లేవు. మరి అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అలాగే ఇంకా అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఏరియల్ సర్వే ద్వారా పరీక్షించి ఎక్కడికక్కడ తక్షణటువంటి సేవా కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని పిలిచి మరి త్వరితగతిన ఈ నీళ్లల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళని, బ్యారేజీల దగ్గర ఉన్నటువంటి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ సందర్భంగా భారీగా అన్నదాన కార్యక్రమాలు, అలాగే వాళ్ళకి ఇతర రకాలైన సౌకర్యాలు కల్పించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికి అల్లు అర్జున్ అయితే ఇప్పుడు Jr.ఎన్టీఆర్ చేసిన సాయం చూసి మెచ్చుకున్నారట. నిజంగా ఈ ప్రాంతంలో భారీగా వరద ఉధృతి ఎక్కువగా ఉండి ఎంతో మంది నష్టపోయారు. వాళ్ళందరికీ తక్షణమే అంటే భారీగా నిధులు కావాలి. ఈ నేపథ్యంలో విరాళాలకి సంబంధించి ఎన్టీఆర్ చేసిన సాయం చాలా గొప్పదని, ఎప్పుడు సహాయం చేశామనేదే చాలా ముఖ్యమని, ఈరోజు ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవడానికి ఎన్టీఆర్ ముందుకు రావడం చాలా సంతోషించాల్సిన విషయం. వరద బాధితుల కోసం రెండు తెలుగు రాష్ట్రాలకు 50 లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం చాలా మంచి విషయం అంటూ మెచ్చుకున్నారు అల్లు అర్జున్. అల్లు అర్జున్ కూడా ఎన్టీఆర్కి ఇలా సపోర్ట్ చేయడంతో ఫ్యాన్స్ ఎంతో ఆనందపడుతూ కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నారు.